Everyone, welcome back to my channel. అందరూ బాగున్నారా అండి? నేను ఈరోజు రెసిపీ గుత్తొంకాయ ఫ్రై చేశానండి. చూసారా, చూడడానికి కలర్ఫుల్గా చాలా బాగా కనిపిస్తుంది కదా. సో రెసిపీ తెలుసుకుందాం పదండి. గుత్తొంకాయ ఫ్రైకి హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. హాఫ్ కేజీ వంకాయలకు గాను 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూను ధనియాలు, 1 టీ స్పూను జీలకర్ర, కొంచెం ఎండు కొబ్బరి, కొద్దిగా కరివేపాకు, కొంచెం చింతపండు అండ్ 2 టీ స్పూన్ల నువ్వులు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు. సో మనం ఇవన్నీ ఈ పప్పులన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర అయితే వేసుకుందాం. ఇవి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొబ్బరి, నువ్వులు కూడా యాడ్ చేసుకుందాం. సో ఇవి ఫ్రై చేసుకుందాం. కొంచెం వేగిన తర్వాత మనం కొబ్బరి, నువ్వులు అయితే యాడ్ చేసుకుందాం. ఇవి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో కొంచెం కొబ్బరి, కరివేపాకు వేసేసుకుందాం. కొబ్బరి, కరివేపాకు, చింతపండు ఇవి కూడా వేసేసి ఫ్రై చేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అవనిద్దాం. సో ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. అలా కరివేపాకు కూడా క్రిస్పీగా అయిపోయింది. ఇప్పుడు లాస్ట్గా నువ్వులు యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ ఆపేసుకుందాం. నువ్వులు హీట్ ఎక్కిపోతాయి అవి.
ఓకే, ఇప్పుడు ఇవి చల్లగా అయినాక మిక్సీ పట్టుకోవాలి. ఇది చల్లగా అయ్యే లోపల మనం వంకాయలు అయితే కట్ చేసి పెట్టుకుందాం. సో అవి చల్లగా అయ్యే లోపల మనం ఒక గిన్నెలో వాటర్ తీసుకుని సాల్ట్ వేసుకొని వంకాయలు కట్ చేసి అందులో వేసుకుందాం. వంకాయలు గుత్తి వంకాయ కట్ చేసుకుంటాం కదా, ఇట్లా నాలుగు భాగాలుగా ఇట్లా కట్ చేసుకొని వాటర్లో వేసి పెట్టుకోవాలి. అన్నట్లా కట్ చేసేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. గిన్నె పెట్టుకొని దీంట్లో వంకాయలు, ఫస్ట్ వంకాయలు అయితే ఫ్రై చేసుకుందాం. వాటర్ పిండేసి ఇవన్నీ ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. వంకాయలు ఫ్రై అయ్యే లోపల. ఓకే, మిక్సీ పట్టుకుందాం. ఇది ఇలా పొడి అయింది కదా, ఇప్పుడు ఇందులో కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుందాం. సరిపడా కారం కూడా వేసుకుందాం. కర్రీకి సరిపడా కారం ఇందులోనే వేసుకుందాం. సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం సరిపడా. తిప్పుకుందాం. ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. ఒక 2 నిమిషాలు ఫ్రై అవ్వాలి. ప్లేట్లోకి అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇది వంకాయల్లో పెట్టేసుకోవడమే. కారము ఉప్పు ఒకసారి చెక్ చేసుకోవాలి, సరిపోతుందా లేదని. కావాలంటే ఇంకా యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఇది బంద్ చేసుకుందాం. ఇది కొంచెం చల్లగా అయినాక ఆ పొడి ఇందులో ఫిల్ చేసుకుందాం. ఇప్పుడు ఈ వంకాయల్లో ఇది పొడి ఫిల్ చేసుకుందాం. ఇవన్నీ ఇలా ఫిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం.
ఆవాలు వేసుకుందాం. తర్వాత కొంచెం ఒక చిన్న ఆనియన్, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఈ ఫ్రై అవనివ్వాలి. ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకుందాం. ఈ గుత్తి వంకాయ ఫ్రై ఎవరు ఎలా చేస్తారో తెలియదు కానీ నేనైతే ఈ స్టైల్లో చేస్తాను. ఇవి కొంచెంసేపు ఫ్రై అవనిద్దాం. ఇవన్నీ కూడా దీంట్లో పెట్టేసుకుందాం ఆయిల్లో. ఈ ఫ్రైకి ఏ వంకాయలు తీసుకున్నా బాగానే ఉంటుంది, నల్ల వంకాయలు, తెల్ల వంకాయలు. ఇవి మూత పెట్టద్దు, దీనిపైన ఇట్లానే ఫ్రై అవనివ్వాలి. మూత పెడితే మళ్ళీ వాటర్ అంతా దాంట్లోకి వెళ్ళిపోతుంది. ఇది ఒక 2 మినిట్స్ ఫ్రై అవనిద్దాం. మెల్లగా తిప్పుకోవాలి. ఇటు పక్క కూడా ఫ్రై అయితే, ఆల్రెడీ ఫ్రై అయినాయి కాబట్టి ఎక్కువ టైం ఏం అవసరం ఉండదు. తిప్పి పెట్టుకున్నాక ఈ మిగిలిన పొడి కూడా దీనిపైన వేసేసుకుందాం. మనకి అంటే మనకి ఇంకేమి గ్రేవీ ఉండదు కాబట్టి. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఈ పొడి కూడా వేసేసుకుందాం. ఓకే, ఇది ఇలా కొద్దిసేపు ఫ్రై అవనిద్దాం. సో వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. టేస్టీగా యమ్మీగా గుత్తి వంకాయ fry ready, ready to eat. So వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి, గుత్తి వంకాయ ఫ్రై. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఆ పొడి ముందే చేసి పెట్టుకుంటే ఈ వంకాయ కర్రీ చేసుకోవడం చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ యొక్క లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. అలాగే షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.